ఇక జేసీబీతో తొక్కిస్తామన్నారు. అరవై వేలు వసూలు చేసి బీర్లు నాటుకోడితో దావత్ చేసుకున్నారు. రెండు రోజులకే వచ్చి బూట్కాలతో తన్ని నైటీలను చింపిలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొసగుంపు ఆదివాసీ మహిళల ఎకరువు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి ఇది చూడుర్రి, పేదల భూమిపై గద్దల్లా సర్కార్ అయిపోయింది. ఏమైపోయింది ఒక్కసారికి చూద్దాం. ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించి బూర్గంపహాడ్ మండలానికి సంబంధించి ఇరవెండి పంచాయతీలో కొసగుంపుకు సంబంధించిన పోడు భూములకు సంబంధించి వీళ్ళు విత్తనాలు వేసుకోవడానికి అక్కడికి ఆ పూర్తి స్థాయిలో కూడా విత్తనాలు వేసుకుంటే వాళ్ళు జేసీబీలతోని ఇతరత్ర ఇతరత్ర అక్కడికి వచ్చి బూటుకాళ్లతోని నైటీలను చింపేసి దాంతోపాటు వారి పాయింట్ జిప్పులు తీసి చూపించారని, బాలింతలమని చెప్పినా ఆపరేషన్ చేయించుకున్నామని ప్రాధేయపడినా వదల్లేదని, కనీసం కనికరం చూపలేదని చెప్పి. ఇగో చూడు, ఏ మా మహిళా కమిషన్ ఎక్కడున్నదో బాంచన్ సుమోటాగా ఎందుకు మరి దీని మీద నోటీసులు ఇత్తలేదో నాకు అర్థమవుతలేదు. ఇక చూడు తెలంగాణ ప్రాంత ప్రజలారా, ఏడవా ఇగోది ఇక చూడు, మొగ ఆఫీసర్లు అడిగి పోయేట పాయింట్ జిప్పు పాయింట్ జిప్పులు తీసి చూపించిర్రట. ఇగో పాయింట్ల జిప్పులు తీసి చూపించిర్రట. ఇక చూడురి, ఇక ఇంతకంటే ఏముంటుంది రేవంత్ సర్కార్ని? ఇక ఏమన్నాం, ఏ దండలు ఇద్దాం, ఏ దండలు ఇద్దాం అంటానా? వారి పాయింట్ జిప్పులను తీసి చూపించిర్రట. ఇగో బాలింతలం అని చెప్పినా ఆపరేషన్ చేయించుకున్నామని చెప్పినా ప్రాధేయపడలేదు. అంటే గ్రామీణ గిరిజన ప్రాంతాలలో జరుగుతున్న అతి భయంకరమైన ఆకృత్యాలు ఇవి. ఇక ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకేముంటుందండి తెలంగాణ ప్రాంత ప్రజలారా? ఇక చూడుర్రి, పాయింట్ జిప్పా పోలీస్ అయినా లేకపోతే ఇంకేమన్నా ఏవలైనా గంజాయి స్మోకరా? ఇదేంది వారి పాయింట్ల జిప్పులు తీసి చూపెట్టిల్లట. ఇక చెప్పాలి, మా ఖమ్మం జిల్లాకు సంబంధించిన ముగ్గురు మంత్రులు ఉన్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు. ఇగో మీ ప్రభుత్వం యొక్క ఘనకార్యం. కాంగ్రెస్ ప్రభుత్వం మార్పు మార్పు అన్నారు కదా, జిప్పులు తీసే మార్పు వచ్చింది. ఇక చూసుకోరు, జిప్పులు తీసే మార్పు, పాయింట్ జిప్పులు తీసే ఆడపిల్లలు చూపెడుతున్నారట. మా మహిళా కమిషన్ ఏడున్నారో పాపం, శ్రీ చైతన్య నారాయణ కాలేజీలో పోయి పప్పుడు కింద లేదా అవన్నీ చూస్తారు. ఓకే, అది మంచిదే, తెలంగాణ యువత కోసం చేయడం మంచి పరిణామాలే. కానీ గ్రామీణ ప్రాంతాలలో, గిరిజన ప్రాంతాలలో జరుగుతున్న ఆకృత్యాలు, అధికారం అనే ఒక మదంతోని దాహంతోని కొంతమంది అధికారులు వ్యవహరిస్తున్న తీరుకు కళ్ళెమేయాల్సిన పరిస్థితి లేదా? మహిళా కమిషన్ గారు ఇక చూడుర్రి, పాయింట్ జిప్పులు తీసి చూపెడుతున్నారట. ఇక ఇంతకంటే దారుణం ఇంకేముంటుందండి? మా గిరిజన బిడ్డలు, ఆదివాసీ బిడ్డలు అంటే ఇంత అన్యాయమా? అడవి తల్లిని నమ్ముకున్న బిడ్డలను చూస్తే మీకు ఇంత ఆక్రోశమా? ఇదెక్కడిదండి, నాకు అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి మీరే ఆలోచించండి. ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకేముంటుంది? మా ఆదివాసీ గిరిజన మహిళకు సంబంధించిన మంత్రి యాడున్నారు? దాంతోపాటు మా ఏది గిరిజన బిడ్డనే కదా సీతక్క, ఏమైపోయింది? చాలా మంది ఉన్నారు కదా మహిళా మంత్రులు, బొచ్చడు మంది ఉన్నారు కదా, ఏమైపోయింది? కొండా సురేఖ ఏడబోయిరు వీళ్ళంతా. ఇంత దారుణం అండి. తెలంగాణలో ఉన్నామా లేకపోతే ఇంకేమున్నాం? గిరిజన బిడ్డలకు సంబంధించి పాయింట్ జిప్పు తీసి చూపెడతారా?
ఇక ఇంతకంటే దారుణమైన విషయం ఇంకేముంటుంది చెప్పురు మీరే. ఇగో ఇక్కడ ఇదో కథ మళ్ళా. ప్రైవేట్ భూమిలో ఇందిరమ్మ ఇల్లు, ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఆధ్వర్యంలో భూమి పూజ, అడ్డస్తే చంపేస్తామంటూ కాంగ్రెస్ నేతలు బెదిరిస్తున్నారు. మంచిర్యాల ప్రజావాణిలో గిరిజన మహిళ ఫిర్యాదు, బాధితురాలకి న్యాయం చేస్తామని కలెక్టర్ ఆ దీపక్ హామీ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. వీళ్ళ దౌర్జన్యాలు, వీళ్ళ రౌడీయిజం, వీళ్ళ కథ, వీళ్ళ లక్షణం ఒకసారి చూడుర్రి. ఈ సన్నాసుల పాలనలో ఎట్లయిపోయింది, మొత్తం గొర్రెల పాలన అయిపోయింది. ఇంతకంటే దారుణమైన విషయం ఏందండి? ఏమై భూమి పూజ చేసేటప్పుడు ఆ భూమి ప్రభుత్వ భూమి, ఆడికి ఎట్లాగా అధికారులు వస్తారు కదా, ఎంఆర్ఓను రెవెన్యూ అధికారులు వస్తారు కదా, ఏం చేస్తున్నారు మీరు? సరే ఇది పలానా వ్యక్తికి సంబంధించిన భూమి అని చెప్పాలి కదా, మీరు కలెక్టర్ కన్నా రిపోర్ట్ చేయాలి కదా. మీరు కూడా M L A sir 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 good morning sir, good afternoon sir, good good evening sir, ఇట్లా ఏమన్నా భజనకి ఇట్లా ఎత్తుర్రా ఏంది మీరు? ఏంది ఈ కథ ఏంది? దీని గురించి ఏం లేదా? ఇంత దారుణమా? చూడురి మీరే చూడురి. ఇక దీంతో పాటుగా ఇగో ఇక్కడ చూడు, పోలీస్ పహారాలో భూసేకరణ, కొడంగల్ ఎత్తిపోతల కోసం అధికారుల సర్వే, నిరసనల నేపథ్యంలో బలగాల మోహరింపు. ఆగం ఆగం ఆడేవాడి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ దిక్కు చూసినా కన్నీటి సుక్కలే కనబడుతున్నాయి, ఏ దిక్కు చూసినా ఆర్తనాదాలే కనబడుతున్నాయి, ఏ దిక్కు చూసినా కన్నీటి వెదలే కనబడుతున్నాయి. నేను చెప్తున్నా కదా, ఇంతకంటే ఈ దారుణమైన విషయం ఇంకేముంటుందండి తెలంగాణ ప్రాంత ప్రజలారా? ఇంతకంటే ఘోరం, ఇంతకంటే దారుణమైన విషయం ఇంకేముంటుంది అంటున్నా. సో తెలంగాణ ప్రాంతానికి సంబంధించి నేనేమంటున్నా అంటే ఒకసారికి ఇక్కడ చూడుర్రి, తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఇది వైఆర్టీవీ ప్రజల గొంతుక. ఎందుకు అంటే ప్రొఫెసర్ జయశంకర్ గారికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వారి ఆశయ సాధన కోసం ఏర్పడ్డ ఛానల్ ఏదన్నా ఉన్నదంటే ఇది. పన్నెండు వందల మంది విద్యార్థులు.